To SSC Media.
50 రూపాయల కిలో టమాటాలు అమ్మారండి అమ్మారండి.
ఏం టమాటాలు ఇచ్చిండ్రు? ఈ టమాటాలు తేవటి వద్ద ఏళ్ళు తగ్గింది.
అయ్యో మేడం, నేనేం చేసిన మేడం?
ఏం చేసిందండి అసలు టమాటాలు ఇచ్చేటి?
అయ్యో మేడం, అందరం మీదంటే నేను అమ్ముతున్నా మేడం.
1000 రూపాయలు ఖర్చు వచ్చింది. హాస్పిటల్ ఖర్చు, హాస్పిటల్కి వెళ్ళిన 1000 రూపాయలు అయినాయి, ఇవ్వండి.
మేడం టమాటాలు కోసుకోమని అండి, ఏళ్ళు కోసుకోమన్నారు
టమాటాలు వస్తేనే ఏళ్ళు తెగింది, నేనేం చేయను?
మేడం. దానికి నా బాధ్యత మేడం, దానికి నేను ఏం చేయలేను మేడం.
నీ టమాటాలు ఉంటేనే కదా నా ఏళ్ళు తెగింది.
అందరికి అమ్మినట్టే మీకు అమ్మినా మేడం?
లేదు లేదు, నువ్వేమో బాబా, అవి టమాటాలు కాదు.
అయ్యో మేడం, ఈ టమాటాలు నాయి కావు మేడం, మీరు ఎక్కడ కొనుక్కున్నారు?
లేదు, మీ దగ్గరనే ఉన్నా.
లేదు మేడం, నాయి కాదు మేడం, నిజంగా మేడం నాయి కావు మేడం.
మీయే మీయే. ఎవరు రా శ్రావణి, మీ చుట్టాలా వీళ్ళు?
కాదంటీ, ఆన్లైన్లో బుక్ చేసిన పెయింట్ కుట్టించుకోవడానికి.
అవునా, ఏమైనా ఫీజు తీసుకుంటాను రారా?
ఏ లేదా ఆంటీ, ఫ్రీ అని ఆంటీ.
ఫ్రీయా మేడం? ఫీజు కోసం వచ్చినా మేడం.
నేను ఫ్రీ అనుకున్నా, గూగుల్ అడిగితే ఫ్రీ అంది.
అయ్యో, మరి ముందే తెలుసుకోవద్దా?
అయ్యో లేదు మేడం.
నాకేం తెలుసా అండి, నేను ఫ్రీ అనుకోని పిలిపించిన.
అయ్యో ఎట్లా మరి?
అయ్యో మేడం, నేను డబ్బుల కోసమే వచ్చినా మేడం, ఫ్రీగా రాను నేను.
మరి ఎలా?
నా ఫీజు కావాలి మేడం, ఫీజు చెప్పకపోతే ఊకోను నేను.
గూగుల్ అడిగి చెప్తా ఫీజు ఎట్లా ఇవ్వాలి.
లేదు మేడం, నాకు ఫీజు కావాలి కంపల్సరీ. నా ఫీజు చెప్పకపోతే పేర్లు చూడా మేడం.
అప్పుడు తెలుసుకోవద్దా మరి మీరు?
మేడం ఫీజు ఇస్తానంటేనే వచ్చినా మేడం.
మీరు అడగాల కదా.
అడిగినా మేడం, గూగుల్ని అడిగిందట ఈమె.
అడగలేదా?
గూగుల్ అడిగితే గూగుల్ పంపించింది.
అడగందే చెప్పినావా?
నేనేం చేయాలంటే ఫ్రీగానే కదా, నేను పిలిపించుకున్నా.
ఫ్రీగా కాదు మేడం, మాకు డబ్బులు ఇస్తేనే మేము పేర్లు చూస్తాం, లేకపోతే ఏరిన పేర్లు అన్ని తీసి లేస్తాం.
సరే అక్క, అయితే గూగుల్ని అడిగి చెప్తాను.
కాక నువ్వు ఎంతవరకు చదువుకున్నావు?
నీకన్నా ఎక్కువనే చదువుకున్నారా?
నాకంటే ఎక్కువనే చదువుకున్నావా? మరి నేను ఒక ప్రశ్న అడిగితే చెప్తావా?
చెప్తామా?
ఇప్పుడు చిన్న ఏబిసిడీలు పెద్ద ఏబిసిడీలు ఉన్నాయి కదా, ఇప్పుడు చిన్న ఏబిసిడీల కంటే పెద్ద ఏబిసిడీలు ఎన్ని రోజులు పెద్దయి?
ఉన్నాయి. అయితే
ఏమైందమ్మా?
కడుపులో ఎలుకలు పరిగెడుతున్నాయి అమ్మా. ఏమైనా తినడానికి తీసుకురాపో అమ్మ, చెరువు తినడానికి తీసుకురాపో.
కడుపులో ఎలుకలు పరిగెడతాను, కడుపులో ఎలుకలు పరిగెడతాను అమ్మ.
అవునమ్మా.
ఆగారమ్మా, నేను ఒక్క నిమిషం ఇప్పుడు వస్తాను.
అమ్మా
అమ్మ అమ్మ ఇగో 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 అమ్మ తాగు తాగు, ఎలుకలు అన్నీ చచ్చిపోతాయి అమ్మ తాగు.
ఏంటమ్మా ఇవి?
అమ్మయ్యా, ఏం టెన్షన్ పడకమ్మా, ఎలుకలన్నీ చచ్చిపోతే మేము బాధపడకు. ఓకే ఓకే, ఎలుకలన్నీ మా అమ్మాయి చచ్చిపోయినట్టున్నాయి కడుపులో పండుకున్నది.
అయ్యా అమ్మ, అమ్మకి ఏమైందిరా?
ఏం లేదా ఆంటీ, మా మమ్మీకి కడుపులో ఎలుకలు పరిగెడతాయి అంటే ఎలుకల మందు కలుపుకొచ్చి ఇచ్చిన చచ్చిపోవాలని.
అయ్యో, మరి ఎలుకలు చచ్చిపోయినాయా ఉన్నాయా?
ఎలుకలన్నీ చచ్చిపోయినాయి కడుపులో.
మరి ఏమున్నదా మనిషి బతికుందా చనిపోయిందా?
అయ్యో అట్లా అంటాను ఆంటీ,
మరి ఎలుకల మందు తాగితే ఎట్లుంటుందండి?
నేను ఎలుకలు చచ్చిపోవాలనే మందు కలిపిన. హలో గూగుల్, పిండి తీసుకోకుండా రొట్టెలు ఎట్లా చేసుకో చెప్పవా? అయ్యో ఏం దక్క ఏం చెప్తలేదు, 10,000 పెట్టి ఫోన్ కొన్నా ఏం చెప్తలేదు, ఏం మాట్లాడతలేదు. ఈ గూగుల్ పని చేస్తలేదు అక్క.
ఏమడిగినావు గూగుల్ను?
పిండి తీసుకోకుండా రొట్టెలు ఎట్లా చేసుకోవాలని అడిగినా,
పిండి తీసుకుంటే రొట్టెలు అట్లా చెప్పదు అది.
ఎందుకు చెప్పదక్క? 10,000 పెట్టి కొనుక్కున్నా,
నువ్వు 10,000 పెట్టి కొనుక్కుంటే నువ్వేం చేస్తావో అది చెయ్యి. దాన్ని ఫోన్ పక్కకు పెట్టి గదాన్ని పెట్టి 10,000 పెట్టుకుంటావా? గూగుల్ చెప్తుందా?
గూగుల్లో చూసుకుంటా అన్ని నేర్చుకుందామని 10,000 పెట్టి ఫోన్ కొనుక్కుంటే ఏం చెప్తలేదు అక్క.
ఇక మరి నువ్వేం చేస్తావురా?
సపరేట్గా ఆ ఫోన్ పక్కకు పెట్టి పని నేర్చుకో ఫస్ట్.
అన్ని చూసి నేర్చుకుందామని ఫోన్ కొనుక్కో. అబ్బా, రాత్రి నాకు మంచి కళ వచ్చిందమ్మా.
ఏం కళ వచ్చిందిరా?
రాత్రి కళలా 10 పట్టు చీరలు కొనుక్కున్నానట.
అమ్మాయ్యా, నాకు పెద్ద పని తప్పించినవురా.
ఎందుకమ్మా?
కొనుక్కున్నావు కదరా నువ్వు చీరలు, నేనే కొందాం అనుకున్నా, నువ్వే కొనుక్కున్నావు మంచిగా.
అదేం లేదమ్మా, నాకు ఆషాఢ మాసంలో అమ్మ వాళ్ళ చీరలు కొనియాల్సిందే.
కొనియ్యా నువ్వు, అవే డబ్బులు నేను ఇస్తా, నువ్వు కొనుక్కున్నావు కదా ఇంకేంది.
వద్దమ్మా, 10 పట్టు చీరలు కావాలి నాకు.
ఉన్నాయి కదా మంచి 10 పట్టు చీరలు నువ్వే ఉంచుకో, నాకు అద్దులే.
అవి కళలు వచ్చినాయమ్మా, నిజంగా కొన్నాయి కాదు.
కళ్ళ వచ్చినాయా?
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.